ఈ శాంతి దీక్ష యొక్క ముఖ్య ఉద్దేశం గవర్నమెంట్కి వ్యతిరేకం కాదు. గవర్నమెంట్ను మేము అప్పీల్ చేస్తున్నాం, మాకు పెండింగ్లో ఉన్న టోకెన్స్ ఇమ్మీడియట్గా రిలీజ్ చేసి ఈ రియంబర్స్మెంట్ విధానాన్ని స్ట్రీమ్ లైన్ చేయాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఈ ప్రభుత్వానికి అన్ని రకాలుగా అందరినీ కలిసి మేము రిక్వెస్ట్ చేశాము. ఇంకా డిలే చేయడం వల్ల కళాశాల చాలా ఇబ్బందులకు గురవుతున్నాయి కాబట్టి డిలే చేయకుండా ఇమ్మీడియట్గా ఈ ఏదైతే పెండింగ్ టోకెన్స్ ఉన్నాయో వాటిని ఇమ్మడే రిలీజ్ చేయాలని మేము ఈ సభాముఖ్యంగా తెలియజేయడానికి ఈ దీక్ష పెట్టడం జరిగింది.
అంటే ఇక్కడ ప్రైవేట్ కళాశాల చదివే విద్యార్థులకి ఇక్కడ ఇబ్బందికర పరిస్థితి ఉంది. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఈ బకాయిలు రావడం?
గత 3 సంవత్సరాలుగా పెండింగ్ నడుస్తూ ఉంది. 21, 22, 22, 23, 23, 24 సంబంధించి మొత్తం మీద ప్రతి సంవత్సరం 1000 కోట్ల బడ్జెట్ నాన్ ప్రొఫెషనల్ కాలేజెస్కి ఉంటుంది. అందులో 3000 కోట్లకు గాను దాదాపు 1000 కోట్లు ఇవ్వడం జరిగింది. ఇంకా 2000 కోట్లు ఉన్నాయి. 2000 కోట్లలో 750 నుంచి 800 కోట్లు టోకెన్స్ రిలీజ్ అయి ఉన్నాయి. ఆ టోకెన్స్ చెల్లించినట్లయితే ఇప్పుడు కళాశాల అన్నీ ఇబ్బంది నుండి బయటకు వస్తాయి.
అంటే ఇంతకుముందు ప్రభుత్వం దగ్గరికి ఇష్యూ తీసుకుపోవడం జరిగిందా? ప్రభుత్వం నుంచి స్పందన రావడం?
మేము గత ప్రభుత్వం ఏర్పడిన 7 నెలలుగా మేము కంటిన్యూగా అందరి మంత్రులను కలవడం జరిగింది, ముఖ్యమంత్రితో సహా ఉప ముఖ్యమంత్రి గారిని. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఎడ్యుకేషన్ మినిస్టర్, ఉప ముఖ్యమంత్రి గారు ఫైనాన్స్ మినిస్టర్ కాబట్టి వాళ్ళిద్దరు ముఖ్యులు కాబట్టి ఈ fee reimbursement రిలీజ్ చేయాలంటే వాళ్ళే ఆలోచించాలి కాబట్టి వాళ్ళకు మా రిక్వెస్ట్ను పంపించడం జరిగింది.
సార్, మరి ఎట్లా చూస్తారు ఇప్పుడు శాంతియుత ధర్నా? ఒకవేళ ప్రభుత్వం స్పందించకపోతే తర్వాత మీ కార్యాచరణ?
స్పందిస్తుందని అనుకుంటున్నాము. మేము ప్రతిసారి ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని కలవలేకపోతున్నాం కాబట్టి ఒక శాంతియుత దీక్ష ద్వారా మా యొక్క సమస్య ఎంత తీవ్రంగా ఉందనేది, మేము ఎంత ఇబ్బంది గురవుతున్నాం తెలియజేయడానికే శాంతియుత దీక్ష, అంతే తప్పితే ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. కాబట్టి ఖచ్చితంగా మా సమస్యలు తీరుస్తాయని అనుకుంటున్నాము. క్వాలిటీ ఎడ్యుకేషన్ను పెంపొందించాలనే కాంక్షతోనే ఎవరు మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా తీర్స్తారని అనుకుంటున్నాం. తీర్చకపోతే ఏం చేయాలి, ఏ విధంగా మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేయాలనేది నిర్ణయించుకుంటాం త్వరలో.
అంటే మీరు ఒక ప్రభుత్వం ఏర్పడిన ఏ నెల నుంచి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉన్నారు? అంటే ఇప్పటి వరకు కూడా కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. ఏం చెప్తారు?
మనం డిసెంబర్కి వెళ్ళి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మార్చి నుంచి కంటిన్యూగా వాళ్ళకి చెప్తున్నాము. లాస్ట్ మంత్లోనే ఇద్దరు మేనేజ్మెంట్ మిత్రులు చనిపోవడం జరిగింది. అంతకుముందు నెలలో ఒకరు మిత్రులు, అంటే జూన్, ఇది జూన్ కదా, మే నెలలో ఇద్దరు, ఏప్రిల్లో ఒకరు, ముగ్గురు మిత్రులు ఈ 2 నెలలనే చనిపోవడం జరిగింది. వాళ్ళు ఓన్లీ అప్పులు ఎక్కువై అప్పుల బాధ తట్టుకోలేక, వడ్డీలు కట్టలేక, అప్పులను తీర్చలేక హార్ట్ అటాక్ వచ్చి చనిపోవడం జరిగింది. కాబట్టి ఆ విషయాన్ని కూడా దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. కానీ ప్రభుత్వం ఒక దశలో మమ్మలను ఇప్పుడు అప్పుడు చెప్పుకుంటూ, అంటే మేము చూస్తున్నాము ఈ డేట్ తర్వాత, ఈ ఎలక్షన్ తర్వాత, ఈ కౌంటింగ్ తర్వాత అని చెప్తే అప్పటిదాకా వెయిట్ చేసిన తర్వాత 2 సార్లు కలిసిన తర్వాత కూడా మాకు తెలిసింది ఏంది అని అంటే, మాకు మీరు ప్రయారిటీలో లేరు, తర్వాత చూద్దాము, ఇప్పుడు ప్రయారిటీలో ఉన్నాను వేరంటే ఇప్పుడు రైతుకు ఎంత ప్రాధాన్యత ఉంటుందో రైతుకు ఈక్వల్గా విద్యా వ్యవస్థ కూడా అంతకంటే ఎక్కువ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రైతు కుటుంబాలే మొత్తం మా దగ్గర చదువుతున్నారని. కాబట్టి ఈ విద్య అనేది పర్ఫెక్ట్గా ఉంటేనే రాష్ట్రం పర్ఫెక్ట్ ఉంటుంది, ఒక నైపుణ్యం పద్ధతిలో ముందుకెళ్తుంది అనేది మేము అనుకుంటున్నాం.
మొన్నటివరకు విద్యార్థులు రోడ్డు పైకి ఎక్కి ఆందోళన నిరసన కార్యక్రమాలు తెలపడం జరిగింది బకాయిలకు సంబంధించి. ఇవాళ మీరు రోడ్డు పైకి వచ్చారు, సో ఏం చెప్తారు ఓవరాల్?
ఇప్పుడు గత ప్రభుత్వాలు మాకేం చెప్పాయంటే విద్యార్థులను ఎలాంటి ఇబ్బంది పెట్టొద్దు, మీకు ఇవ్వాల్సిన బకాయిలు మేము చెల్లిస్తాం కాబట్టి విద్యార్థులు ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇవ్వండి, వాళ్ళ సర్టిఫికెట్లు ఇవ్వండి అని చెప్పడం జరిగింది. అదే పద్ధతిలో గత 10 సంవత్సరాలుగా చేస్తూ వచ్చాము. ఈ మూడేళ్ళు కూడా చదువుతున్న విద్యార్థులు కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చి వాళ్ళను సంపూర్తిగా పూర్తి చేయడం జరిగింది, కోర్సును పూర్తి చేశారు. కానీ ఇప్పుడు ఇంటర్మీడియట్ వాళ్ళు కానీ, డిగ్రీ వాళ్ళు, పీజీ వాళ్ళు కానీ ఇప్పుడు అకాడమిక్ ఇయర్ అయిపోయిన సందర్భం 3 సంవత్సరాలుగా పెండింగ్ ఉన్న డిగ్రీ స్టూడెంట్ ఇప్పుడు బయటికి వెళ్ళిపోతాడు. ఫైనల్ ఇయర్ స్టూడెంట్, ఫస్ట్ ఇయర్ స్టూడెంట్కి సంబంధించిన అమౌంట్ కూడా డ్యూ ఉన్నది. ఇప్పుడు ఫైనల్ ఇయర్ వెళ్ళిపోతే మరి వాళ్ళ దగ్గర నుంచి మేము అమౌంట్ ఎట్లా కలెక్ట్ చేసుకోవాలి అనేది ఒక సందేహం మాలో స్టార్ట్ అయింది. ప్రభుత్వం ఈ పెండింగ్ బకాయిలు ఇచ్చినట్లయితే వాళ్ళకు పర్ఫెక్ట్గా వాళ్ళ హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్తారు. లేనప్పుడు మేము ఫీజు అడగాల్సిన అవసరం ఏర్పడుతుంది. అప్పుడు మా బదులు పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు రోడ్లపైకి రావాల్సిన అవసరం ఉంటుంది.
రాష్ట్ర వ్యాప్తంగా ఎంత బకాయిలు ఉన్నాయి, ఎన్ని కాలేజీలు ఉన్నాయి దీనికి సంబంధించి?
రాష్ట్ర వ్యాప్తంగా డిగ్రీ పీజీకి సంబంధించి 900 కాలేజీలు ఉన్నాయి, ఇంటర్మీడియట్ 1300 కాలేజీలు ఉన్నాయి. మొత్తం 2100 కాలేజీలు నాన్ ప్రొఫెషనల్ కాలేజెస్ ఉన్నాయి. నాన్ ప్రొఫెషనల్ కాలేజీకి సంబంధించి 3 సంవత్సరాల అప్రాక్సిమేట్గా 2000 కోట్లు డ్యూ ఉంటాయి. పెండింగ్ టోకెన్స్ 750 నుంచి 800 కోట్లు ఉంటాయి.
ఏం చెప్తారు సార్ ప్రభుత్వానికి ఓవరాల్?
ప్రభుత్వాన్ని మేము కోరుతున్నది ఒకటే, ఇమ్మీడియట్గా పెండింగ్ టోకెన్స్ రిలీజ్ చేసి మిగతా మొత్తం ఏదైతుంటో కొంత వెసులుబాటు తీసుకొని, ప్రభుత్వం కొత్తగా ఏర్పడ్డది కాబట్టి వెసులుబాటు తీసుకొని 2-3 మంత్స్లో మిగతా మొత్తాన్ని కూడా ఒక స్ట్రీమ్ లైన్ చేసి పేమెంట్ చేసి 24-25 అకాడమిక్ ఇయర్ వరకే టోటల్ కూడా స్ట్రీమ్ లైన్ చేయాలని కోరుతున్నాం.